అందరికీ నమస్కారం. నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు ఇంటికి సంబంధించిన వాస్తు అంటే బెడ్రూమ్స్ కానీ ఇంటి హాల్ కానీ ఏ విధంగా ఉండాలి, ఎట్లా అనేది తెలుసుకుందాము. సో మనం ఇక్కడ చూస్తే ఒక స్థలానికి ఇది ఒక ఇల్లు అనుకుందాం. ఇది ఒక స్థలం, east, north, west, south, east road face అయితే ఇక్కడ మనం గమనిస్తే బెడ్రూమ్స్ ఏ విధంగా ఉండాలి అంటే చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఈక్వల్గా ఏదైనా సరే ఈక్వల్గా పెట్టేసి ఇలా గోడ కట్టేస్తున్నారు. ఇ- ఇట్లనే అంతే గోడ కట్టేసి ఇక్కడ ఓపెన్ పెట్టేసి ఇదంతా హాల్ చేసేసి ఇది కిచెన్ చేసేసి ఇట్లా పెట్టేస్తున్నారు. దీనికి ఎంట్రన్స్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా పెడుతున్నారు, జనరల్గా పెట్టేస్తున్నారు. అస్సలు ఇప్పుడు ఈక్వల్గా ఇది టెన్ ఉంటే ఇది టెన్ ఇది ఈ పెట్టే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లనే పెడుతున్నారు. ఇది చాలా రాంగ్. అసలు ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. మనము ఒక ఒక ఇల్లు, ఇది ఒక ఇల్లు అనుకుంటే ఇంటిలో మనకు సెంటర్లో ఏదైతే ఉంటుందో, సెంటర్ లైన్స్ ఏవైతే ఉంటుందో తప్పించి పెట్టాలి. వాల్స్ ఇలా పెట్టాలి. మీరు గమనించండి. అప్పుడు దీనికి సంబంధించింది క్లియర్ అవుతుంది సెంటర్ లైన్ అనేది. ఇప్పుడు చాలా వరకు అందరు ఏమంటారంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇది ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. జనరల్గా ఒక రూమ్ పెద్దగా ఉండాలి, ఒక రూమ్ చిన్నగా ఉండాలి అంటే పై భాగంలో పెద్ద రూమ్ ఉండాలి, కింది భాగంలో చిన్న రూమ్ ఉండాలని అంటారు. అది ఎందుకు జనరల్గా అది ఎందుకు? ఇప్పుడు ఒక ఒకటి డివైడ్ చేస్తే ఇక్కడ పెద్దగా ఉండి ఇక్కడ చిన్నగా ఉండాలని అంటారు. ఎందుకు? రీజన్ ఏంది? ఇది మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలి, ఈ రూమ్ చిన్నగా ఉండాలి అని అంటారు. అది ఎంత చిన్నగా పెడతారు మళ్ళీ? ఇప్పుడు నేను చూసినా కదా, అది ఎంత చిన్నగా మా అంటే six inches six inches difference పెడతారు. ఒక ఇంటికి ఒక గోడ తొమ్మిది ఇంచులు మినిమం, మినిమంలో మినిమం. ఇప్పుడు ప్రజెంట్ ఒక నాలుగు ఇంచులు అంటే ఆరు ఇంచులు అవుతుంది ప్లాస్టింగ్ తోటి కలుపుకొని. ఆరు ఇంచులు డిఫరెన్స్ పెడితే ఆ గోడలనే కలిసిపోతుంది కదా సెంటర్ లైన్ అనేది. మీరు గమనించండి. ఇప్పుడు ఇది పది ఫీట్ల ఆరు ఇంచులు ఉందనుకుందాం, ఇది టెన్ ఫీట్ ఉందనుకుందాం. ఈ ఆరు ఇంచుల డిఫరెన్స్ ఈ గోడలనే కలిసిపోయాయి, అవునా కదా? అలాంటప్పుడు మీరు సెంటర్ లైన్ క్లియర్ ఏడైంది? మినిమం అయినా గోడ తప్పించి minimum two and half two feet ఉంటేనే కరెక్ట్. అంటే ఒక ఒక ఇంటికి మాస్టర్ బెడ్రూమ్ పెద్ద ఎందుకు ఉండాలి అంటే సెంటర్ లైన్ తప్పేయనీకి, సెంటర్ లైన్లో ఏం రావద్దు అనే కారణం చేత బెడ్రూమ్స్ అనేది పెద్దగా చిన్నగా చేయమని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ అందరు ఏంది, పై భాగం పెద్దగా ఉండాలి, కింది భాగం చిన్నగా ఉండాలి అని ఎక్కడ లేని ఆ తీసుకొచ్చిర్రు. అసలు ఎందుకు ఉండాలి అనే కారణం ఎవరికీ తెలియదు. నేను మీకు చెప్తున్నాను కదా, ఎందుకు ఉండాలి అంటే ఏమో సార్ చెప్పారు, ఎందుకు చెప్పారు వాళ్ళే అడగండి. నేను చెప్తున్నాను కదా, ఈ సెంటర్ లైన్ క్లియర్ చేయడానికి మాత్రమే పై భాగం కింది భాగం అని చెప్ప చెప్పారు. కానీ వీళ్ళు ఏంటంటే పై భాగం తీసుకొని పై భాగం ఎక్కువ ఉండాలి, పై భాగంలో ఇంకా బరువులు ఉండాలి, కింది భాగంలో అల్క ఉండాలి, బరువు తట్టుకోదు ఇల్లు. బరువులు అసలు బరువులు అనేది ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఏంది అనేది మనకు కరెక్ట్ తెలిసి ఉంటే ఎన్ ఏదైనా పెట్టుకోవచ్చు. అది తెలిసి ఉండాలి కారణం అనేది. ఇక్కడ మాత్రం ఏదైనా సరే నేను ఇదే ఒకటే అని అంటలేను. ఆ బెడ్రూమ్ పెద్ద చేసి చిన్న చేసుకోండి, ఇది ప్రాబ్లం లేదు. ఇక్కడనే డోర్ వస్తుంది, ఇక్కడ డోర్ వస్తుంది, అట్లయినా ఓకే. లేదు జనరల్గా మాస్టర్ బెడ్రూమ్ ఎందుకు పెద్దగా చేసుకోమంటారంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే పిల్లలకు అంత అవసరం లేదు. సెకండ్ బెడ్రూమ్ ఎక్కువ ప్రయారిటీ ఏంది అంటే ఇందులో ఉంటారు కాబట్టి మెయిన్ పర్సన్స్ అనేది మాస్టర్ బెడ్రూమ్లో ఉంటారు కాబట్టి మెయిన్గా ఇది ఉండాలి అని ఆ విధంగా వచ్చింది. కానీ పై భాగంలో పెద్ద బెడ్రూమ్, కింది భాగంలో చిన్న బెడ్రూమ్ ఉండాలి అనేది ఎక్కడా లేదు. మీరు గమనించండి, జనరల్గా ఇప్పుడు పాత ఇండ్లలో చూస్తే అలా ఆరు ఇంచులతో డిఫరెన్స్ తోటే ఉంటుంది. ఆరు ఇంచులు అంటే అందులోనే కలిసిపోయింది కదా, దాంట్లో డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది? సో మనము దీని గురించి అనేది ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే మీరు మన ఇప్పుడు ప్రజెంట్ మన ఇండ్లన్నీ ఉంటాయి కదా, ఏ విధంగా ఉంది ఏంటిది అని కరెక్ట్ ఎగ్జాక్ట్లీ సెంటర్లోనే గోడలు కట్టేస్తారు. ఇంకా కొన్ని ఇండ్లలోనైతే ఈయనే ఉంటుంది పిల్లర్, అసలు ఉండొద్దు అన్న కాడనే ఉంటది, పెద్ద పిల్లర్ ఉంటది ఇక్కడ సెంటర్లో. ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడ, ఇక్కడ ఈ తొమ్మిది పిల్లర్లు వేస్తారు. తొమ్మిది కరెక్ట్గా ఈ విధంగా ఉంటది. ఇందులో అసలు ఈ ఈ పిల్లర్స్ అనేది చాలా రాంగ్, చాలా రాంగ్ అది. అది ఎట్టి పరిస్థితులు దీనికి దీనికి ఆరు ఇంచుల తేడా పెడతారు. ఏం లాభం తేడా డిఫరెన్స్ పెట్టినా కూడా ఏం లాభం? ఆరు ఇంచులల్లో ఏముంటది డిఫరెన్స్? అసలు ఏముండదు. మనం ఒక్కటి గమనించాల్సింది ఏంటి అంటే పై భాగం కింది భాగం అని కాదు, ఏదైనా సరే నేను నేను పై భాగం కింది భాగం అని చెప్పండి. ఈ బె ఇదే బెడ్రూమ్ ఎగ్జాంపుల్ చిల్డ్రన్స్ బెడ్రూమే పెద్దగా పెట్టండి, మాస్టర్ బెడ్రూమ్ చిన్నగా పెట్టండి, పర్వాలేదు, నో ఇష్యూ, అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఏంది అంటే నాకు సెంటర్ లైన్ క్లియర్ చేసుకుని ఉంటే మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. మీకు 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 అసలు పాయింట్ ఏంది అనేది చెప్తున్నాను. ఎందుకంటే మీకు ఎవరైనా వచ్చి అడిగినా కూడా మీరు చెప్పడానికి ఉంటుంది ఈజీగా. అది మీరు గమనించండి. నేను అనేది మీకు చెప్తున్నాను నేను.
పాయింట్ అనేది మీకు చెప్తున్నాను. దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. మీకు దీనికి సంబంధించి అంటే రూమ్స్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు దీనికి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేసి పంపిస్తే నేను దాన్ని బట్టి ఇంకా వీడియోస్ ఇంకా దానికి సంబంధించిన వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మీరు నాకు వాట్సాప్లో కూడా సంప్రదించవచ్చు. మనకు డిస్ప్లేలో నెంబర్ కనిపిస్తుంది. మీకు ఈ ఇంకా దీనికి సంబంధించిన ఇంకా ఇలాంటి వాస్తుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా మీకు కావాలి అంటే నాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే, నాకు ఇంకా ఇలాంటి ఇలానే సపోర్ట్ చేస్తే మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో సారీ ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయని నేను మీకు చెప్తున్నాను. Thank you. నేను మీ Santosh Kumar. Thank you.